Rajanna Siricilla జిల్లా వేములవాడ పట్టణంలో రాజన్న సన్నిధానమైన వేములవాడ పట్టణంలో ఆదివారం విజయయాత్ర పేరిట విశ్వ హిందూ పరిషత్ ayodhya రామతీర్థ ట్రస్ట్ వేములవాడ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విజయయాత్ర పేరిట శోభయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరాముని పాదుకలను వేములవాడ ప్రధాన రహదారి గుండా శోభయాత్ర నిర్వహించి రాజన్న సన్నిధానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి కోలాటాల మధ్య, భక్తి పాటల మధ్య కోలాహలంగా ఆధ్యాత్మిక క్షేత్రంలో స్వామివారి పాదుకల శోభయాత్ర అంగరంగ వైభవంగా జరిగిందనే చెప్పాలి.
ప్రతిష్ట కావచ్చు, హిందువుల 550 సంవత్సరాల పోరాటం. ఎప్పుడైతే బాబర్ అక్కడి రామాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ వాళ్ళ కట్టడాన్ని నిర్మించిండో అప్పటి నుండి లక్షలాది మంది హిందువులు ప్రాణాలు అర్పించిండ్రు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకు ఈ ఆలయం మన చేతికి రావడానికి కూడా చాలా పోరాటాలు చేయాల్సి వచ్చింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. 2014 ముందు మెల్లగా జై శ్రీరామ్ భయంతరాను. 10 సంవత్సరాల తర్వాత రామనామ జపాన్ని ప్రపంచ దేశం కూడా మారుమోగించే వ్యవస్థ వచ్చిందంటే అది రామభక్తిలో ఉన్న గొప్పతనం. అది రామ నినాదం. కష్టం వస్తే అమ్మ అంటాం, తర్వాత హే రామ అంటాం. ఆ రామునికి ఉన్న గొప్పతనం అది. దురదృష్టం 550 సంవత్సరాల పోరాటం, 4000 మంది ఆత్మ బలిదానం, 4000 మంది అమరులైతే తప్ప ayodhya రామాలయ నిర్మాణం జరగలేదు. మరి అనేక మంది సహకరించిండ్రు. ప్రత్యేకంగా హిందూ ధర్మం కోసం పోరాడిన యోధులందరూ కూడా మనం నిజంగా కూడా రేపు నివాళులు అర్పించాలి. రేపు 22వ తేదీ భారతదేశంలో ఉన్న హిందువులందరికీ, ప్రపంచంలో హిందువులకు కూడా నిజంగా ఒరిజినల్ దీపావళి మనకు అది. హిందువులు ధర్మాన్ని మన రామాలయం ayodhya లో రాముడు పుట్టిన దగ్గర గుడి కట్టడం ఏదైతున్నదో ఒక చారిత్రాత్మక విశేషం మనకు అది. దాదాపు 100 దేశాల ప్రతినిధులు రేపు హాజరవుతా ఉన్నారు. మరి దీన్ని హిందూ ధర్మం ఇంతకుముందు చెప్పాను, హిందూ ధర్మం అనేది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. భారతదేశంలో ప్రపంచ దేశాలకు దిక్సూచిగా హిందూ ధర్మం నిలుస్తా ఉన్నది. అనేక దేవాలయాల్లో కూడా రేపు మనం అందరం కూడా 10 గంటలకు స్టార్ట్ చేసిన పూజలో 11:20 వరకు చూసిన తర్వాత కూడా గ్రామానికి ప్రతి ఇంట కూడా 5 మినిమం కనీసంగా రామజ్యోతులు అంటా ఉన్నాం. 5 రామజ్యోతులు కాదు, రేపు కరెంటు బంద్ చేస్తే కూడా మొత్తం దీపాలతో దగదగలాడే విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం. అది కష్టంతో కూడుకున్న విధానం కాదు. మనం ఎవరం కూడా స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనే అవకాశం మనకు దొరకలేదు. కానీ ఇప్పుడు రామాలయం నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించడం అద్వానీ రథయాత్రలో కూడా మేము పార్టిసిపేట్ దాన్ని పాల్గొనడం జరిగింది. అదే రకంగా కూడా ఈ రోజు ఏదైతే శోభాయాత్ర, రేపటి నిర్మాణం కోసం శోభాయాత్ర చేస్తున్నాం కనుక దయచేసి తల్లులు, ఆడబిడ్డలు, చెల్లెలు, అక్కలు చాలా మంది కూడా ఆ రామనామంలో ఉన్న ఆ ఆస్వాదాన్ని ఇప్పుడు ఈ ఊరేగింపును ఆస్వాదించారు వాళ్ళు. మరి ఈ విధంగా కూడా రేపు అందరం కూడా మనం ఎక్కడికక్కడ అందరం కూడా అందరూ మన దగ్గర ఉన్న దేవాలయాల పూజల్లో పాల్గొనాలి. ఈ గ్రామంలో కూడా మనకు ప్రత్యేక ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ కాకుండా మహారాష్ట్రకి వెళ్ళి కూడా వేలాది భక్తులు రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి వస్తా ఉన్నారు. ఇక్కడ పుట్టడం కూడా మనం అదృష్టంగా భావిస్తున్నాం కనుక రేపు మనందరం కూడా ayodhya రామాలయ నిర్మాణం కోసం పునః ప్రారంభ కార్యక్రమం కూడా అందరం పాల్గొనాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్. ayodhya బాలరాముని ప్రతిష్ట గత 500 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు పోరాడి పోరాడి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. రేపు 22 జనవరి 22 రోజున బాలరాముడు ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ సందర్భంగా వేములవాడలో శోభాయాత్ర ఈరోజు చాలా బ్రహ్మాండంగా భక్తులు పాల్గొని విజయవంతం చేసినారు. చేసిన వారందరికీ ఆ రాముని, ఆ సీతారాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.